మోడీ గారి విషయం తెలుసు కదా, సంతోషం కదా.
ఓకే. జిఎస్టీ
బట్ అది నువ్వు జరిగిన విషయం అందరు చెప్తే ఇంకా చాలా మంది ట్రాక్టర్ కొనుక్కుంటారు. యాభై వేలు తగ్గించింది ఇక జిఎస్టీ.
యాభై వేలు, ఎనిమిది లక్షల యాభై వేలు, ఏడు ఏడు ఎనభై.
అంతకుముందు ఎంత ఉండే? ఎనిమిది యాభై, ఇప్పుడు ఏడు ఎనభై అయింది.
సెవెంటీ థౌసండ్ అన్న, దీని మీద డెబ్బై వేలు తగ్గింది.
ట్రాక్టర్ కూడా స్వదేశీ ట్రాక్టర్
స్వదేశీ డాక్టర్
స్వదేశీ.
అంతే కదా.
అన్న. అన్న బ్యాంక్ లోన్ తీసుకుంటే అన్ని ఇస్తాడు అన్న.
ట్రాక్టర్ నడపాలి, అందరికి చెప్పాలి. నీకెంత లాభం వచ్చింది? పెద్ద కడుతున్నా, పెద్ద ఆసామే నువ్వు.
మరి మానకొండ మండలం లింగాపూర్. నా పేరు అనిల్ కుమారు. నేను ఇంతకుముందు ఒక ట్రాక్టర్ ఉంది, ఇప్పుడు ట్రాక్టర్ తీసుకున్నా. ఆ ట్రాక్టర్ ఇంతకుముందు ఆరు లక్షల యాభై వేలు ఉండే, ఇప్పుడు జీఎస్టీ లాభంతో నాకు ఆరు లక్షల యాభై వేల రూపాయలు బెనిఫిట్ వచ్చింది. జీఎస్టీ యాభై వేల రూపాయలు తగ్గిందండి అదనంగా మాకు. మోడీ గారికి, సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు.
నా పేరు వెంకటేశ్వరరావు, నుస్లాపూర్ గ్రామం, తిమ్మాపూర్ మండల్. నేను ట్రాక్టర్ జిఎస్టీ తగ్గింది కాబట్టి ట్రాక్టర్ తీసుకున్నా. ఇంతకుముందు నేను తీసుకున్న ట్రాక్టర్ ఎనిమిది లక్షల యాభై వేలు ఉండే, ఇప్పుడు ఏడు ఎనభైకి వచ్చింది. మోడీ గారు జిఎస్టీలో రేటు తగ్గించింది కాబట్టి తగ్గించింది కాబట్టి తీసుకున్నాం. మోడీ గారికి ధన్యవాదాలు.
నా పేరు అఖిల్, మక్తపల్లి మాది. జిఎస్టీ తక్కువ అవడం వల్ల నేను ట్రాక్టర్ తీసుకున్నా. ఒక లక్ష రూపాయలు సేవ్ అయినాయి. గతంలో పది లక్షల అరవై వేలు ఉండే, ఇప్పుడు నాకు తొమ్మిది ఎనభైకి వచ్చింది. జిఎస్టీ తక్కువ చేయడానికి మోడీ గారికి ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు వెంకట్. నేను స్వరాజ్ ట్రాక్టర్ కరీంనగర్ డీలర్ అండి. జిఎస్టి తగ్గిన తర్వాత ప్రతి ట్రాక్టర్ మీద దా సుమారుగా నలభై వేల నుండి ఎనభై వేల రూపాయలు ఆ, రైతులకు మేలు జరుగుతుంది. అంతవరకు ధర తగ్గింది. నలభై వేల నుండి ఎనభై వేల రూపాయలు రేట్ తగ్గింది. సో దీనివల్ల మన రైతాంగానికి ఆ, మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది. మరియు రైతు ఆ, వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధ రంగాలకి చాలా ఊతం జరుగుతుంది. అదేవిధంగా మాకు కూడా మా ట్రాక్టర్ సేల్స్ కూడా ప్రతి రైతు ఎఫోర్డ్ చేయగలుగుతాడు కాబట్టి మాకు కూడా ఆ, వ్యాపారం పెరుగుతుంది. జిఎస్టి తగ్గడం వల్ల జరిగిన మేలుకు మా మా ట్రాక్టర్ డీలర్స్ తరఫున, తర్వాత మా కరీంనగర్ జిల్లా రైతాంగాల తరఫున, రైతుల తరఫున కేంద్ర ప్రభుత్వానికి మరియు నరేంద్ర మోడీ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.